అందరికీ నమస్కారం బతుకమ్మ సంబరాల్లో భాగంగా ఈరోజు మన సిద్దిపేట జిల్లాలో మధ్యలో లో కూడా కలిసి బతుకమ్మ కాబట్టి ముఖ్యంగా దసరా అంటే శక్తి స్వరూపం అంటే శక్తికి ప్రతీక అన్నమాట కాబట్టి మనకి మనకి దళిత లేదా సౌందర్యదే కానీ శివశక్తి యుక్తో ఏది देवदेवं देवो न फलकुशलह स्फन्दिमपि अदस््वा महाराज्यं हरिहर विरिञ्जा दिविनपि प्रणम గురించి ఈ విశ్వం గురించి శక్తి ఆధారం శివుడు శక్తి వేరు కాదండి శివుడు శక్తి కలిసి ఒకటే రూపం కాబట్టి ఆ పరబ్రహ్మ స్వరూపం ఏదైతే ఉందో అది ప్రకృతిలో కనిపిస్తుంది ఆ ప్రకృతిలో జన్మించే శక్తి కోసం ముఖ్యంగా ఎందుకు మనం ఈ చేసుకుంటామంటే విష్ణువు నుంచి కొంత ఒక పీరియడ్ లో ఎనర్జీ అనేది మనకు వస్తుంది అంటే మనం దర్శించలేదు దాన్ని ఇప్పుడు ఈ మహిషాసుల మర్ధని ఏదైతే దుర్గాదేవి అవతారం ఎత్తి ఆ రాక్షసుల్ని అమ్మవారు సంహరించారో అమ్మవారు రోజు అమ్మవారి ఆరాధించడం పూజలు చేసుకోవడం ద్వారా మనం కూడా కొంత సమయం దానిలో గడిపితే కనుక అమ్మవారి యొక్క అనుభవం మనకు లభిస్తుంది అంటే అమ్మవారి శక్తి మనకిస్తారు అందుకనే మనము నేచర్ని ఆరాధిస్తామంటే అమ్మ నేచర్ కూడా అమ్మవారి ప్రయత్న చేస్తున్నాం కాబట్టి మీరందరికి కూడా అమ్మవారి దీవెన ఉండాలని ఓకేనా మనందరం చదువుతాం కదా ఈ కాలంలో చండీ సప్తశ మహాహోమం చేస్తుంటారు చండీ సప్తశతి దుర్గా సప్తశతి అంటారు కదా దానిలో కొన్ని మంత్రాలు ఉంటాయి ఆ మంత్రాలు చాలా శక్తివంత పవర్ఫుల్ అన్నారు కాబట్టి మనం గనక ఆ ఎనర్జీని పొందాలంటే మీకు ఇష్టమైన నామాన్ని స్మరించేస్తాను శ్రీమాత్రి నమ అనగాని కానీ లేదా కనుక వెంచుకునే నామాన్ని స్మరిస్తూ ఇలా అమ్మవారి సో అందుకోసమని అమ్మవారిని మీరందరూ కూడా ఆరాధించాలని మీరందరూ కూడా అమ్మవారిని